హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి నిన్న ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ ఒక పాడ్కాస్ట్కి ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. అందులో ఆయన చాలా అంశాల గురించి మాట్లాడారు. అందులో నాకు కొంచెం అబ్సర్డ్ అండ్ అక్వర్డ్గా అనిపించింది ఒక క్వశ్చన్ ఏంటంటే, as a prime minister what is the difference between the first tenure, second tenure, third tenure అని అడిగే ప్రయత్నం చేస్తే ప్రైమ్ మినిస్టర్ చెప్పిన మాటలు, I mean answers వాటికి చాలా ఆక్వర్డ్గా అనిపించినాయి. దానికంటే వెళ్ళే ముందు దేశంలో ఉన్నటువంటి వివిధ సమస్యలున్న ఎవరైతే పాడ్కాస్ట్కి వెళ్ళి ప్రైమ్ మినిస్టర్ని ఇంటర్వ్యూ చేశాడో అతను దేశంలో ఉన్న దేశాన్ని పట్టి పీడిస్తున్న గత 10 సంవత్సరాల్లో ఆ సమస్యలు పెరుగుకుంటూ ముందుకు వస్తున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో, అది ఫామ్ డిస్ట్రెస్ అవనివ్వండి, అగ్రేరియన్ క్రైసిస్ అవనివ్వండి, అన్ఎంప్లాయ్మెంట్ ఇష్యూ అవనివ్వండి, దేశంలో వివిధ రాష్ట్రాల్లో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ యొక్క పేపర్ లీకేజ్ అవనివ్వండి, అన్ఎంప్లాయ్మెంట్ ఇష్యూ అవనివ్వండి, రూపీ డిప్రిషియేషన్ అవనివ్వండి, ఎకనామిక్ క్రైసిస్ అవనివ్వండి, economic growth rate slow down అవ్వడం అవనివ్వండి, లేకపోతే toppling the different state governments అవనివ్వండి, లేకపోతే పార్టీల్లో ప్రజాస్వామ్యబద్ధంగా ఉన్నటువంటి పార్టీని చీల్చడం అవనివ్వండి, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన రాష్ట్రాల్లో ప్రభుత్వాన్ని కూల్చే విధానం అవనివ్వండి, లేకపోతే ఫెడరల్ వ్యవస్థ మీద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పర్టికులర్లీ సెంటర్లో ఉన్నటువంటి బీజేపీ చేస్తున్న దాడి అవనివ్వండి, ఎలక్టరల్ బాండ్స్లో పెద్ద మొత్తంలో స్కామ్స్, ఒక బీజేపీకే దగ్గర దగ్గర 80% of the funds electoral bonds ద్వారా పూలైన ఫండ్స్ ఒక బీజేపీకే వచ్చిన విధానం అవనివ్వండి, ప్రైమ్ మినిస్టర్ గత 10 సంవత్సరాలుగా 2 టెన్యూర్స్లో ఒక్కసారి కూడా ప్రెస్ మీట్ పెట్టకుండా మాట్లాడిన అంశాలు అయినా మాట్లాడకుండా ఉన్న విధానం అవనివ్వండి, లేకపోతే దేశంలో ప్రమోట్ అవుతున్న క్రోనీ క్యాపిటలిజం అవనివ్వండి, లేకపోతే అమెరికాలో అదాని మీద ఇండైట్మెంట్ అవునట కరప్షన్ కేసెస్ మీద, ఇలాంటి దేశాన్ని పట్టి పీడించింది, దేశాన్ని చాలా సివియర్గా ఇంపాక్ట్ చేస్తున్నటువంటి ఒక్క అంశం కూడా ఒక రిపోర్టర్ అనండి, జర్నలిస్ట్ అనండి, లేకపోతే యూట్యూబర్ అనండి, what ever you call, కనీసం సామాజిక స్పృహ లేని ఒక వ్యక్తి సామాజిక స్పృహ లేని ప్రధానమంత్రి ఎదురు కూర్చొని ఇద్దరు సొల్లు కొట్టుకుంటే ఎలా ఉంటుందో అలా మాట్లాడారనిపించిందండి నాకు. మణిపూర్ అంశం మర్చిపోయా, మణిపూర్ అంశాన్ని కూడా ఎక్కడ టేకప్ చేసే అంశాన్ని నేను ఎక్కడ కనపడలేదు. తర్వాత ఫస్ట్ టెన్యూర్ గురించి మాట్లాడితే, ఫస్ట్ టెన్యూర్ నాకు కొత్త ప్రైమ్ మినిస్టర్గా నేను ప్రజలను అర్థం చేసుకోవడాన్ని ఢిల్లీ అర్థం చేసుకునేదానికి సంవత్సరం ఒక టెన్యూర్ అయిపోయిందన్నాడు. When it comes to second tenure రేపటి గురించి ఏం చేయాలని ఆలోచించే దాంట్లో నిమగ్నమై ఉన్నానని చెప్పారు. తర్వాత థర్డ్ టెన్యూర్ గురించి చాలా పెక్యులియర్గా మాట్లాడే ప్రయత్నం చేశారు. థర్డ్ టెన్యూర్ ఏంటంటే పెద్ద పెద్ద డ్రీమ్స్ గురించి, మరీ ముఖ్యంగా వికసిత్ భారత్ బై 2047 ఎలా ఉండబోయే దేశం ఎలా ఉండాలి అని ఆలోచించే ప్రయత్నం చేస్తున్నారని చెప్పారు. అందులో 2047కి దేశం ఎలా ఉండాలనే అంశంలో ఆయనకుండే కల ఏంటంటే ప్రతి దేశంలో టాయిలెట్స్ అందరికీ ఉండాలా, దేశంలో ప్రతి ఇంటికి ఎలక్ట్రిసిటీ రావాలా, దేశంలో ప్రతి ఇంటికి drinking water, portable drinking water రావాలని ఒక కలతో ఉన్నానని చెప్పే ప్రయత్నం చేశాడు. కానీ ప్రతి యువతకు ఉద్యోగం ఇవ్వాలా, ప్రతి సిటిజన్కి సోషల్ సెక్యూరిటీ ఇవ్వాలా, లేకపోతే ప్రతి దేశంలో ఉన్న ప్రతి యంగ్స్టర్కి మంచి విద్యనివ్వాలా, ఇలాంటి అంశాలు చెప్పాలి ఆయన. దేశంలో ఎకానమీని స్ట్రెంగ్తెన్ చేస్తా, ఎకానమీని బై 2047 వరల్డ్లో సెకండ్ ఆర్ థర్డ్ లార్జెస్ట్, ఇప్పటికైతే ఫిఫ్త్ లార్జెస్ట్గా ఉంది, దాన్ని ఫోర్త్కి తీసుకెళ్తాడా, థర్డ్కి తీసుకెళ్తాడా, సెకండ్కి తీసుకెళ్తాడా చెప్పే ప్రయత్నం చేయాలి. ఎకనామిక్స్ ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో రూపీని ఎలా స్ట్రెంగ్తెన్ చేస్తాడో చెప్పే ప్రయత్నం చేయాలి. తర్వాత థర్డ్ టెన్యూర్కి వచ్చి విషయానికి వచ్చేసరికి ఎకనామిక్ రిఫార్మ్స్ ఎలాంటి సెక్టార్స్లో ఎలాంటి రిఫార్మ్స్ తీసుకొస్తాడో చెప్పే ప్రయత్నం చేయాలి. దేశాన్ని పట్టి పీడిస్తున్న ఏ సమస్య, ఇన్ఫ్లేషన్ గురించి మాట్లాడే ప్రయత్నం చేయలే ఆయన. ఒక టాయిలెట్, ఒక ఎలక్ట్రిసిటీ, ఒక డ్రింకింగ్ వాటర్, ఈ మూడు ఇచ్చేస్తే దేశంలో ప్రజలకు సమస్యలు తీరిపోతాయి. దేశానికి కావాల్సింది, ప్రజలకు కావాల్సింది social security, employment security, employment generation, economic prosperity కంట్రీకి కావాల్సింది. ఇలాంటి అంశాలు ఎక్కడ మాట్లాడకుండా సొల్లు, ఇద్దరు వ్యక్తులు కూర్చొని సొల్లు మాట్లాడుకుంటే ఎలా ఉంటుంది? అంతకుముందు 2019 ఎలక్షన్ ముందు అక్షయ్ కుమార్ అనే ఒక యాక్టర్తో ప్రధానమంత్రి గారు మీరు చిన్నప్పుడు మామిడికాయలు తింటారా, మామిడికాయలు తింటే ఎలా తింటారు, కోసుకొని తింటారా, నువ్వు నోటితో అలానే తినేస్తా, ఇలాంటి క్వశ్చన్లు అడిగినట్టు ఇది ఒక ప్రైమ్ మినిస్టర్ని అడగాల్సిన క్వశ్చన్లు ఏంటి? దేశాన్ని పట్టి పీడిస్తున్న సమస్యలు, దాని మీద దేశ ప్రధానిగా ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నాడు, వాటిని ఎలా అడ్రస్ చేయబోతున్నాడు అడగకుండా, అది ఆ మణిపూర్ అంశమా, అన్ఎంప్లాయ్మెంట్ ఇష్యూమా, దేశంలో రాష్ట్రాల్లో ప్రభుత్వాన్ని కూల్చే విధానమా, రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీల్ని కూల్చి ముక్కలు ముక్కలు చేయడమా, లేకపోతే ఈయన చెప్పిన మాట మీద నిలబడకుండా ఎలా తప్పించుకు తిరుగుతున్నాడు, అలాంటి వాటి మీద క్వశ్చన్స్ అడగకుండా సొల్లు కొట్టుకుని మాట్లాడే ప్రయత్నం చేశారు. తర్వాత ఈయన ఇంకొక మాట, పీపుల్ ప్రభుత్వాల దగ్గర నుంచి ప్రజలు ఏది అడగకూడదు, ప్రజలు అడుక్కునే పరిస్థితిలో ఉండకూడదు, మనం బ్రిటిషర్స్ పాలనలో లేము, దేశీయ పాలనలో ఉన్నాం కాబట్టి అడుక్కోకూడదు, ప్రజలకు వాలంటీర్గా ప్రభుత్వమే చేయాలని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. నాకు ఇక్కడ అనిపించింది ఎంత ఆక్వర్డ్, ఎంత దయనీయమైన ప్రైమ్ మినిస్టర్. ఒక పక్క మణిపూర్ తగలబడతా ఉంది, అక్కడ ప్రజలు మొత్తుకుంటున్నారు, ఇక్కడ శాంతిని నెలకొల్పండి అంటే ప్రైమ్ మినిస్టర్, హోమ్ మినిస్టర్ మాట్లాడే ప్రయత్నం చేయరు. అక్కడ రాష్ట్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కూడా ఆ ఇష్యూని రిజాల్వ్ చేసే పరిస్థితిలో లేరు. ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చినప్పుడు రైతులు నెలల తరబడి ఎక్కడ ఈ చట్టాలను వెనక్కి తీసుకోండి అని మొత్తుకున్నా కానీ, అడుక్కు తిన్నా కానీ, రోడ్ల మీద పడుకున్నా కానీ వాటిని అడ్రస్ చేసేదానికి ముందుకు రాని ఈ ప్రధానమంత్రి ప్రజలు అడుక్కోకూడదు, ప్రభుత్వాలే పనిచేయాలని చెప్తున్నారు. అరే ప్రజలు అడుక్కుంటున్నారు, రైతాంగం అడుక్కుంటున్నా, మీరు రైతాంగానికి మేలు చేసే ప్రయత్నం చేయట్లా. మళ్ళీ రైతాంగానికి రెండోసారి ఇప్పుడు రోడ్ల మీద తీసుకొచ్చారు. మీరు రైతాంగం అడుక్కుంటున్నా మీరు రైతుల సమస్యలు తీర్చలేని వాళ్ళు మీరు ప్రజలను అడుక్కోవద్దని చెప్తున్నారా? ఎంత దుర్మార్గమైన ఆన్సర్స్ చూడండి. ఒక పక్క దేశంలో యువత ఉద్యోగాలు కావాలని అడుక్కుంటా ఉంది, మీరేం చేస్తున్నారు ప్రధానిగా? ఉద్యోగ కల్పనలో మీ పాత్ర ఏంటి అసలు? ఉద్యోగ కల్పన కోసం దేశంలో ఎకనామిక్ రిఫార్మ్స్ ఏమైనా తీసుకొచ్చి ఉద్యోగ కల్పన కోసం ఏదన్నా ప్రోత్సాహకాలు ఇచ్చే పని చేస్తున్నారా మీరు? మీరు రోజుకు 3-4 జతలు బట్టలు మార్చుకుంటా చాలా డెకరేటెడ్గా, చాలా ఫ్యాషనబుల్ మేనర్లో తిరగడం తప్ప మీరు దేశంలో యువతకి, రైతాంగానికి మీరు చేస్తుంది ఏంటి?
రైతుల్ని రోడ్డు మీద కూర్చోబెడతారు. యువతేమో పేపర్ లీకేజీలతో వాళ్ళ జీవితాలన్నీ సర్వనాశనాలు అయిపోతున్నాయి, ఉద్యోగాలు రాక. ఓ పక్క బ్యాక్లాగ్ రెగ్యులర్ పోస్టులు వేగే ఫిల్ చేయరు, బ్యాక్లాగ్ పోస్టులు తీయరు. మీరు ఏం చేస్తున్నారు మీరు యువత కోసం, దేశంలో రైతాంగం కోసం, సామాన్య ప్రజానికానికి ఇన్ఫ్లేషన్ బారి నుంచి బయటపడేదానికి మీరు ఏం చేస్తున్నారు? భారతదేశం యొక్క ఎకానమీ మందగించకుండా రెసిషన్ మేనర్లో స్లోగా వెళ్తుంటే దాన్ని రివైవ్ చేసేదానికి ఏం చేస్తున్నారు మీరు దేశ ప్రధానిగా? ఇంక ఈయన చెప్పిన మాట ఏఐ అంటే ఆర్టిఫిషియల్ india కాదు, యాస్పిరేషనల్ india అంట. నిజంగా మీరు యాస్పిరేషనల్ india గురించి మాట్లాడితే యువతని నిరుద్యోగంలో మగ్గి 45 సంవత్సరాల హైయెస్ట్ రేట్ ఆఫ్ అన్ఎంప్లాయ్మెంట్ ఉంది, దాంట్లో మీరు ఉంచేవాళ్ళు కాదు. యాస్పిరేషనల్ india, ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాదు, యాస్పిరేషనల్ india అని మీరు నిజంగా ఫీల్ అయ్యి ఉంటే ఇన్ఫ్లేషన్ బారిన 3 పూట్లు సరైన తిండి దొరక్క 20,000 మంది పావర్టీలో వెళ్ళేదానికి మీరు ఇంకా వెళ్ళినా కానీ మీరు ఇలా చూస్తూ ఉండేవాళ్ళు కాదు. నిజంగా if you feel that AI means aspirational India అని ఉంటే. తర్వాత యాస్పిరేషనల్ india అంటే దేశంలో రైతాంగానికి నిట్ట నిలువున వాళ్ళ సబ్సిడీలన్నీ కట్ చేసి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఎంఎస్పీ ఇవ్వకుండా, రైతాంగానికి ఇవ్వాల్సిన ప్రోత్సాహకాలు ఇవ్వకుండా, రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చి మీరు రైతాంగానికి రోడ్ల మీద కూర్చోబెట్టే వాళ్ళే కాదు. సో మీరు బయట చెప్పే అన్ని పచ్చి అబద్ధాలు, పచ్చి బూటకాలు అవి. తర్వాత నేను మాట్లాడితే ఇంకా చెప్పింది ఏంటంటే థర్డ్ టెన్యూర్ గురించి, మూడో టెన్యూర్ గురించి మీరు ఏం ఆలోచిస్తున్నారంటే నేను చెప్పిన మాట ఫుల్ ఆఫ్ బిగ్ డ్రీమ్స్. ఆ బిగ్ డ్రీమ్స్ ఏంటో ఎవ్వడికీ తెలియదు. యాస్పిరేషనల్ india అంటాడు, యాస్పిరేషనల్ india లో ఏ కాంపోనెంట్స్ ఉన్నాయి నోబడీ నోస్. వికసిత్ భారత్ అంటాడు, వికసిత్ భారత్లో 2047 కల్లా ఏ రంగాన్ని ఎక్కడ నిలబెట్టాలనుకుంటున్నాడో రూట్ మ్యాప్ లేదు. యాస్పిరేషనల్ india లో కాంపోనెంట్స్ లేవు. వికసిత్ భారత్లో ఏ సెక్టార్ని ఏ పొజిషన్లో కూర్చోబెట్టాలనుకుంటున్నాడు బై 2047 రూట్ మ్యాప్ ఉందా అంటే ఎవరికీ తెలియదు. ఇంకా డ్రీమ్స్ ఎక్కడ? ఒకటే డ్రీమ్, దేశం మొత్తాన్ని అదానీ అంబానీకి తాకట్టు పెట్టాలా, దేశానికి ఎఫ్డిఐ రాకుండా చేయాలి, ఇక్కడ నెపోటిజం are crony క్యాపిటలిజాన్ని ప్రమోట్ చేసి, లేకపోతే దేశీయంగా జెన్యున్గా వ్యాపారం చేసే వాళ్ళని ఇబ్బంది పెట్టి ఆ దేశంలో పెట్టుబడులు పెట్టకుండా విదేశాలకు దేశీయ పెట్టుబడులు కూడా విదేశీయాల్లో పెట్టేలా చేయాలి. ఇది ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీగా దేశాన్ని గత 10 సంవత్సరాలుగా చేసిన పనులు, ఈ 5 సంవత్సరాలు కూడా చేయబోయే పనులు. అంతే తప్ప ఈయన ఒక రెస్పాన్సిబుల్ ప్రైమ్ మినిస్టర్గా ఆ పాడ్కాస్ట్లో ఎక్కడా మాట్లాడాల. రెస్పాన్సిబుల్ ప్రైమ్ మినిస్టర్ అయితే మణిపూర్ అంశాన్ని టచ్ చేయాలా, అన్ఎంప్లాయ్మెంట్ ఇష్యూని టచ్ చేయాలా, అగ్రేరియన్ డిస్ట్రెస్ గురించి స్ట్రెస్ చేయాలా, రైతు ఆందోళనల గురించి మాట్లాడాలా, రాష్ట్రంలో ప్రభుత్వాలను కూల్చిన విధానాల గురించి మాట్లాడాలా. అటు ఆ జర్నలిస్ట్కి సామాజిక స్పృహ లేదు, లేకపోతే దేశం మీద గౌరవం లేదు, ప్రైమ్ మినిస్టర్కి అంతకంటే లేదు. ఇద్దరు కూర్చొని సొల్లు కొట్టుకొని ప్రైమ్ మినిస్టర్ని ఇంకొకసారి అద్భుతమైన బ్రాండింగ్ పరంగా మార్కెట్లోకి వదిలే ప్రయత్నం చేశారు ఆ పాడ్కాస్ట్ ద్వారా. అంతకంటే దేశానికి జరిగే మంచి, నిరుద్యోగ యువతకు జరిగే మంచి, లేకపోతే రైతాంగానికి జరిగే మంచి, లేకపోతే సమాజం as a whole social security point of వ్యూలో జరిగే మంచి ఏదీ కనపడలా నాకు అందులో. Thank you.